Good evening friends, ఈరోజు నేను మా దోస్త్ కిరణ్ షాప్కి వచ్చినాను. ఈ యొక్క షాప్ ఎక్కడుందంటే, ఎక్కడుంది అడ్రస్ చెప్పు.
బిసైడ్ నల్లకుంట శివాలయం.
ఇది యూట్యూబ్ ఛానల్, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం అంతా చూస్తుంది. జోగులాంబ గద్వాల జిల్లాలో నీ అడ్రస్ ఎక్కడ చెప్పు మొత్తం.
నువ్వు చెప్పులే.
తెలియదు నాకు. అడ్రస్ చెప్పు నాకు, అడ్రస్ చెప్పు నాకు, అడ్రస్ చెప్పు.
నల్లకుంట నియర్
జోగులాంబ గద్వాల జిల్లాలో నల్లకుంట సాయిబాబా టెంపుల్, బండల వెంకటరాములు అన్న ఇంటి పక్కల గల్లీలో ఒక మెకానిక్ షాప్ ఉంటుంది. మెకానిక్ షాప్ పక్కన ఉంటుంది. ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉంటాయంటే ఇవల్ల ఉంటాయి. ఇక అది చెప్పనీకి చాలా టైం పడుతుంది కాబట్టి ఆన్లైన్లో కూడా అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అవల్ల ఉన్న ఐటమ్సే చాలా తక్కువ ధరకు వస్తాయి, తక్కువ ధరకు వస్తాయి. మన పేరు చెప్పారంటే ఒక 10 రూపాయలు 20 రూపాయల ఐటమ్ ఫ్రీగా ఇస్తాడు. కాబట్టి ఏంటిది ఇంకా మా మేడం ఇప్పుడే ఏం వద్దని మళ్ళీ 2 in 1 tape అడుగుతుంది. సో అట్లా తీసుకోవచ్చు. మీరు కూడా ఫ్యామిలీతో రండి. ఒక్కరు వస్తే మనం ఏం ఐటమ్ సెలెక్ట్ చేసుకోలేము. ఇక్కడ అన్ని ఇంటికి కావాల్సినవి పర్సనల్ కేర్ సెంటర్లు, బాటిల్ ఇవల్ల ఉన్నాయి. సో ఇవన్నీ కావాలంటే ఏడికి పోవాలి? షాప్ పేరు ఏం పేరు?
Best price. Best price.
Best price అంట. Yeah price? Best price. Compulsory వచ్చేసేయండి. Bye, thank you.